వేయి నామాల వాడు కొలువైన దివ్యక్షేత్రం వెంకటాచలం. ఏడుకొండల వాడి దర్శన భాగ్యం కోసం లక్షలాది మంది భక్తులు నిత్యం సప్తగిరులకు వస్తూ ఉంటారు. రెప్పపాటు క్షణం శ్రీవారిని చూస్తే చాలన్నట్టు ఆ దేవదేవుడి దర్శనం కోసం తపిస్తూ ఉంటారు. కానీ ఆ వెంకటేశ్వర స్వామి ఒకప్పుడు భక్తులకు కనిపించేవారు తెలుసా? శిలారూపంలో ఉన్నప్పుడు నేరుగా మాట్లాడేవారంటే నమ్ముతారా మీరు? కానీ ఇది నిజం. వెంకటాచలంపై కొలువైన ఆ వెంకటేశ్వర స్వామివారు స్వయంగా మాట్లాడేవారట. శ్రీవారు శిలారూపంలో మారిన తర్వాత కూడా చాలా మంది భక్తులకు కనిపించినట్టు ఆధారాలున్నాయి. అన్నమయ్య, హథీరాం బావాజీ లాంటి ఎందరికో ఆ మహాభాగ్యం దక్కింది. హథీరాం బావాజీ ఏకంగా స్వామివారితో పాచికలాడారట. ఇక స్వామివారు నిత్యం శిలారూపంలోనే మాట్లాడేవారని చెబుతారు. thondaman chakravarthy చేసిన ఓ పనికి ఆగ్రహించి స్వామివారు అప్పటి నుంచి మాట్లాడటం మానేశారట. చాలా కాలం క్రితం కూర్ముడు అనే బ్రాహ్మణుడు కాశీకి వెళ్లాలని భావించాడు. ఆ రోజుల్లో కాశీ ప్రయాణం అంటే ఎన్నో సంవత్సరాలు పట్టేది. దాంతో తాను తిరిగి వచ్చే వరకు తన భార్య పిల్లలను కాపాడమని తొండమాను రాజును కోరారు. thondaman chakravarthy అందుకు సమ్మతించాడు. ఆ బ్రాహ్మణుడి భార్య పిల్లలను ఒక భవనంలో ఉంచి అన్ని సౌకర్యాలు కల్పించాడు. భద్రత కోసం తాళం వేసించాడు. తర్వాత ఆ విషయం మర్చిపోయాడు. ఆ భవనంలోనే వారు ఆహారం చాలక లోపలే మరణించారు. ఒక సంవత్సరం తర్వాత బ్రాహ్మణుడు కాశీ నుండి వచ్చాడు. వెంటనే విషయం గుర్తుకొచ్చిన thondaman chakravarthy ఆ భవనానికి వెళ్ళాడు. అక్కడ చనిపోయిన వారిని చూసి భయపడి వెంకటాచలానికి పరిగెత్తుకుని వెళ్లి శ్రీనివాసుడి పాదాలపై పడి శరణు వేడుకున్నాడు. దాంతో నీకు బ్రాహ్మణ హత్యా పాతకం చుట్టుకుంటుందని, కానీ అభ్యయం ఇచ్చినందుకు వల్ల నిన్ను కాపాడుతానని అన్నారు. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు ఎవ్వరికీ ప్రత్యక్షంగా కనిపించనని, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి ఆ బ్రాహ్మణుడి కుటుంబాన్ని బ్రతికించాడు. బలహీనులు, అల్పాయుష్కులైన మానవులను ఉద్ధరించడానికి కలియుగాంతం వరకు ఈ వెంకటాచలంపై ఉండవలసిందిగా స్వామివారిని అప్పుడు బ్రహ్మాది దేవతలు కోరుతారు. దాంతో స్వామి సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించారు. తర్వాత 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించాడు. అవే ఆ తర్వాత కాలంలో బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి పొందాయి.